This song upload by Nani Innocent.
Hi.
Hi, మీ లక్ష్మీనారాయణ గానామృతం. లాహిరి లాహిరి లాహిరిలో ఓహో జగమే ఊగెనుగా ఊగెనుగా ఊగెనుగా.
లాహిరి లాహిరి లాహిరిలో ఓ జగమే ఊగెనుగా ఊగెనుగా తూగెనుగా.
ఆ
Nani Decent exclusive.
తారా చంద్రుల విలాసములతో విరిసే వెన్నెల పరవడిలో.
ఉరవడిలో.
తారా చంద్రుల విలాసములతో విరిసే వెన్నెల పరవడిలో.
పూల వలపుతో ఘుమ ఘుమలాడే పిల్లవాయువుల లాలనలు. లాహిరి లాహిరి లాహిరిలో ఓహో జగమే ఊగెనుగా ఊగెనుగా ఊగెనుగా.
ఆ.
ఆ అలల ఊపులో తీయని తలపులు చెలరేగే కలకలలో.
మిలమిలలో.
అలల ఊపులో తీయని తలపులు చెలరేగే కలకలలో.
మై మరపించే ప్రేమ నౌకలు హాయిగా చేసే విహరణలో.
లాహిరి లాహిరి లాహిరిలో ఓహో జగమే ఊగెనుగా ఊగెనుగా సాగెనుగా. ఆ రసమయ జగమున రాస క్రీడకు ఉసిగొలిపే మధురిమలో
మధురిమలో
రసమయ జగమును రాస క్రీడకు ఉసిగొలిపే మధురిమలో
ఎల్లరి మనములు చల్లని చేసి చల్లని దేవుని అల్లరిలో
లాహిరి లాహిరి లాహిరిలో ఓహో జగమే ఊగెనుగా ఊగెనుగా సాగెనుగా. ఆ ఆ
Thank you. రీసెంట్గా నేను మాయాబజార్ మూవీ మా నాన్న పక్కన కూర్చొని చూశాను అనమాట.
Thank you.
ఈ Songs అన్నీ చాలా చాలా బాగున్నాయి. అసలు నేను మర్చిపోలేకపోతున్నాను ఈ సాంగ్స్ అన్నీ కూడా. Anyway, thanks for joining friends. Thank you.